సుప్రీంకోర్టులో భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడి ఖండిస్తూ శ్రీకాకుళం పట్టణ నూతన బార్ అసోసియేషన్ సమావేశ మందిరంలో శ్రీకాకుళం జిల్లా ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల association president B Muralikrishna, vice president J Srinivas, ప్రధాన కార్యదర్శి పి రాజారావు, ట్రెజరర్ ముంజేటి ఢిల్లీశ్వరరావు, పూర్వపు అసోసియేషన్ అధ్యక్షులు D Raj Kumar, EC members Chalapathi Rai, Y Gaurishankar, Surya Vikas Kumar పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో media cell convener Y Chalapathirao, doctor G Mohan తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
71 సంవత్సరాల మరి సుప్రీంకోర్టు న్యాయవాది దౌర్జన్యంగా దుర్బుద్ధితో మరి జస్టిస్ గవాయ్ గారి మీద దాడి చేయడం జరిగింది. దాడిని తీవ్రంగా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్ జిల్లా అసోసియేషన్ ఖండిస్తుంది. కాబట్టి మిత్రులారా, మరి సనాతన ధర్మాన్ని విషయం మీద ఆయన జస్టిస్ మీద దాడి చేశారు. కాబట్టి ఏదైనా సనాతన ధర్మం ఉంటే కోర్టులకి అది అతీతమైంది. కాబట్టి భారతదేశంలో ఉన్న అందరూ కూడా భారతీయులు. రూల్ ఆఫ్ లా అనేది అందరికీ వర్తిస్తుంది. ఏదైనా ఆదేశాలు, కోర్టు ఉద్దేశాలు, కోర్టు ఆదేశాలు నచ్చకపోతే దాని మీద లాయర్ గారు అప్పీల్కి వెళ్ళొచ్చు. కానీ వాటికి అతీతంగా మరి బుద్ధిస్టు, అంబేద్కర్ వాది, షెడ్యూల్ కులానికి సంబంధించినటువంటి న్యాయమూర్తి పైన దాడి చేయడం ఇది ఇక్కడ శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భీమ్. Thank you all. పూర్వాధ్యక్షుడు
రాజ్ కుమార్, జిల్లా పూర్వాధ్యక్షుడు, నరసన్నపేట. మరి నిన్నను భారతదేశపు సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయి గారి పైన దాడి జరగడము చాలా శోచనీయమైనది, చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది ఆయన ఒక్కరిపైన జరిగిన దాడి కాదు. ఎందుకంటే ఇది రాజ్యాంగం పైన, న్యాయస్థానం పైన, దళితులపైన జరిగిన దాడిగా మేము భావిస్తున్నాము. ఇటువంటి ఈ ఖండనను, ఇటువంటి నీచమైన చర్య మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అటువంటి న్యాయవాది పైన ఒక చర్య తీసుకోవాలని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మేము కోరుతున్నాము.
Names introduce. Names.
Chalapathi
అక్కడి నేమ్స్ చెప్పండి.
B Muralikrishna, J Chalapathirao గారు, జే చలపతిరావు గారు, జె శ్రీనివాసరావు గారు, senior vice president, Srikakulam SC ST advocate association, మాజీ గవర్నమెంట్ ఏజీబీ గారు.
అక్కడక్కడ చివరి ఎవరిదాలు చెప్పండి మా గారు.
చెప్పు మెంబరు,
నా పేరు why Gowrishankar,
SC ST advocates member.
member SC ST.
ముంజేటి.
నా పేరు M Dilleswararao, senior advocate, district bar association, Srikakulam.
నా పేరు why Chalapathirao, SC ST convener.
మాట్లాడు వాయిస్.
సంబంధించి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు.
మీడియా.
ఆ సుప్రీంకోర్టు ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి పైన ఈరోజు సనాతన ధర్మం పేరుతోని దాడి చేయడం అంటే రాజ్యాంగ విలువలు గౌరవించకుండా కూనీ చేసే విధంగా ప్రయత్నం అనేది జరుగుతుందని అర్థమవుతుంది. ఇలాంటి దాడిని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే.